అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, బాల సంజీవిని two point zero version అనేది మనకి కొత్త యాప్ అనేది ఇవ్వటం జరిగింది కదండి. ఈ యాప్ ఓపెన్ చేసేటప్పుడు ఫస్ట్ యూజర్ నేమ్ పాస్వర్డ్స్ ఏముంటాయి అనేది ఒకసారి చూద్దాం. యూజర్ నేమ్ పాస్వర్డ్ వచ్చేసి మీకు ఆల్రెడీ ఇదివరకు యూజర్ నేమ్ పాస్వర్డ్ బాల సంజీవిని యాప్లో ఏదైతే ఉందో అదే యూజర్ నేమ్ అదే పాస్వర్డ్ ఉంటుంది. మీరు పెట్టుకున్న పాస్వర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవే పాస్వర్డ్స్. అలాగే యూజర్ నేమ్ వచ్చేసి సెవెన్ డిజిట్ కోడ్ ఉంటుంది. ఆ కోడ్తో మనం లాగిన్ చేయాలి. User I D and password. User I D దగ్గర ఎంటర్ చేసుకున్న తర్వాత మనకి యాప్ అయితే ఇలా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ అసలు యాప్లో ఏమేమి ఉంటాయి, ఏ మాడ్యూల్స్ ఉంటాయి అనేది చూడండి. సర్వీస్ డెలివరీస్లోకి వచ్చేసి registration, beneficiary, daily attendance, T H R distribution, F R S registrations ఇలా అనేది ఇవ్వటం జరిగిందండి. తర్వాత సప్లై చైన్ మేనేజ్మెంట్ వచ్చేసి closing balance, stock receipts, stock management, indent request tracking ఉంటుంది. నెక్స్ట్ అదర్ సర్వీసెస్లో కూడా opening balance, indent out attendance, health health services, home visits, next event activity reports, sync data and sync reports ఇలాగా మాడ్యూల్స్ అనేది ఇవ్వటం జరిగింది. అయితే ఈ మాడ్యూల్స్ ఇచ్చిన తర్వాత మనం ఏ విధంగా ఫస్ట్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడ అంగన్వాడీ వర్కర్ పేరు, అలాగే సెవెన్ డిజిట్ కోడు, అలాగే మొబైల్ నెంబరు అనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది, పైన హైలైట్ అవుతుంది ఏ వర్కర్ అయితే ఉన్నారో. ఇప్పుడు మనం ఫస్ట్ ఫేస్ అనేది ఎన్రోల్మెంట్ చేయాలి. అంగన్వాడీ వర్కరు, హెల్పరు అసలు ఇందులో ఏ మాడ్యూల్ ఓపెన్ చేయాలన్నా ఫస్ట్ ఫేస్ ఎన్రోల్మెంట్ అనేది చేయాలి. అది చేయకుండా ఇక్కడ నేను రిజిస్ట్రేషన్ ఓపెన్ చేశాను, ఏమని అడుగుతుంది, ప్లీజ్ క్యాప్చర్ ఇన్ అటెండెన్స్ అంటే ఫస్ట్ అటెండెన్స్ అనేది వెయ్యాలి. ఈ అటెండెన్స్ అనేది వెయ్యాలి అంటే ఫస్ట్ మనం ఎక్కడ అటెండెన్స్ ఎంటర్ చేయాలి అనేది ఒకసారి చూద్దాం. అంటే face enrolment anganwadi worker, helper చేయాలి. ఈ anganwadi worker, helper face attendance అనేది ఎక్కడికి వెళ్ళి చేయాలి, ఎలా చేయాలి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ మీ అందరు కూడా గమనించండి, మనకి ఇక్కడ బ్లూ కలర్లో ఇక్కడ ఒక సింబల్ కనిపిస్తుంది కదా, ఇక్కడ టచ్ చేసుకోవాలి ఫస్ట్. మనం ఇక్కడ టచ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి ఇక్కడ ఏమని అడుగుతుందండి, download T H R data, download stock management, download receipts, next download beneficiary, beneficiary data కూడా డౌన్లోడ్ చేసుకోమని అడగటం జరుగుతుంది. ఫస్ట్ మనం ఏది చేయాలన్నా ఫేస్ ఎన్రోల్మెంట్ అనేది అంగన్వాడీ వర్కర్ చేయాలి, అలాగే హెల్పర్ చేయాలి. ఫేస్ ఎన్రోల్మెంట్ అవ్వకుండా ఏది కూడా మనకు ఓపెన్ అవ్వదు. ఇప్పుడు మనం ఫేస్ ఎన్రోల్మెంట్ చేస్తున్నాం కదండి, ఇలా టచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫేస్ ఎన్రోల్మెంట్ చేయాలంటే ఫస్ట్ డౌన్లోడ్ బెనిఫిషియరీ అని ఉంది కదండి, ఇక్కడ ఇక్కడ టచ్ చేసుకోవాలి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ టచ్ చేస్తే ప్రాసెస్ అనేది జరిగిన తర్వాత బెనిఫిషియరీ డేటా డౌన్లోడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుందండి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత ఓకే అవుతుంది. ఓకే అయిన తర్వాత మనం ఇప్పుడు ఫేస్ రిజిస్ట్రేషన్ అనేది ఎలా చేయాలనేది చూద్దాం. FRS ఇక్కడ ఏమని ఉందండి, మాడ్యూల్ FRS రిజిస్ట్రేషన్ అని ఉంది. ఫస్ట్ మనం డౌన్లోడ్ అప్ డౌన్లోడ్ అనేది బెనిఫిషియరీ డౌన్లోడ్ అనేది చేయాలి. అది చేసిన తర్వాత FRS రిజిస్ట్రేషన్ అనేది మనకు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ నేను డౌన్లోడ్ చేశాను. ఇక్కడ FRS రిజిస్ట్రేషన్ అని ఉంది కదండి, అది టచ్ చేశాను. టచ్ చేస్తే ఇక్కడ ఏం ఓపెన్ అవుతుంది, ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ చిల్డ్రన్స్ ఉన్నారు. నెక్స్ట్ కొంచెం ఇలా జరిపిన తర్వాత మీకు ఇంకోటి కూడా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఇక్కడ ఏముందండి, అంగన్వాడీ వర్కరు FRS రిజిస్ట్రేషన్, అలాగే హెల్పరు FRS రిజిస్ట్రేషన్ అనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇక్కడ మనం ఏం చేయాలంటే first anganwadi worker helper F R S registration ఎలా చేయాలనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకి ఇచ్చిన ఆప్షన్లో first anganwadi worker worker face authentication చేయాలి. ఇక్కడ ఏమని ఉందండి, FRS not register అని ఉంది కదా బ్లూ కలర్లో. ఇక్కడ మనం టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత కెమెరా సింబల్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనం ఏం చేయాలంటే కెమెరా దగ్గర టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మెసేజ్ వచ్చింది. ఏం మెసేజ్ వచ్చిందండి, face should visible must and maintain eye contact and smile. అంటే ఇక్కడ ఫేస్ అనేది స్మైల్గా ఉండాలి, ఐ అనేది బ్లింక్ చేయకుండా బ్లింక్ చేస్తూ కరెక్ట్గా పెడుతూ ఉండాలన్నమాట. ఆ సర్కిల్ ఏదైతే వచ్చిందో ఆ సర్కిల్లో మాత్రమే ఫేస్ అనేది కరెక్ట్గా ఆ ఫేస్ అంటే లెఫ్ట్ యాంగిల్ ఫేస్ వస్తుంది. ఇక్కడ కెమెరా దగ్గర టచ్ చేసుకుంటే లెఫ్ట్ యాంగిల్లో ఇలా వస్తుంది కదండి ఫేస్ అనేది. సేమ్ ఇక్కడ ఏదైతే యాంగిల్ ఇచ్చారో ఈ యాంగిల్లోనే ఫేస్ అనేది ఎన్రోల్మెంట్ అవ్వాలి. ఇది ఫేస్ అనేది క్లియర్గా ఇలా పెడితేనే మీకు ఓపెన్ అవుతుంది. ఇలా పెట్టకుండా ఎక్కడ గోడ దగ్గర కూడా నిలబడి పెట్టాలి. అలాగే ఆ గోడ దగ్గర పెట్టినప్పుడు కూడా మనకి ఫేస్ అనేది క్లియర్గా నీడ పడేలాగా ఎండ పడేలాగా దిగకూడదు. అలాగే లైటింగ్ ఎక్కువ ఉన్న దగ్గర కూడా ఫేస్ అనేది పెట్టిన ఫేస్ క్యాప్చర్ అనేది తీసుకోదు. ఈ ఫేస్ క్యాప్చర్ తీసుకోవటం ఆల్రెడీ మీరు అందరూ FRS చేశారు కదా, దాని దానిలాగే సేమ్ ఇలా చేయాలి. అందులో పెట్టిన విధంగా ఇక్కడ కూడా చేయాలి. ఫస్ట్ అంగన్వాడీ వర్కరు ఈ కెమెరా దగ్గర టచ్ చేసుకొని ఇక్కడ టచ్ చేసుకొని ఓపెన్ చేసుకుంటే మీకు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీ ఫేస్ పెట్టిన తర్వాత ఇక్కడ ఫేస్ అథెంటికేషన్ పూర్తయిపోతే ఫేస్ క్యాప్చర్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. ఫేస్ ఫోటో తీసుకోవటం అయిపోయిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఇస్తారండి. ఇక్కడ మనకి సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, అక్కడ టచ్ చేసుకుంటే ఫేస్ అనేది సబ్మిట్ అవుతుంది, ఎన్రోల్మెంట్ అనేది సబ్మిట్ అవుతుంది. ఈ విధంగా హెల్పర్ కూడా చేయాలి. అందరూ కూడా బాల సంజీవని యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఆఫీస్ పనుల్లో ఆల్రెడీ సింక్ పాలసీ అప్లై చేసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఎండిఎం సాఫ్ట్వేర్ని బట్టి సింక్ పాలసీ చేసుకుంటే మీకు ఈ యాప్ అనేది అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన తర్వాత అందరూ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిన విధంగా బాల సంజీవని యాప్లో ఫస్ట్ ఫేస్ ఎన్రోల్మెంట్ అనేది కంప్లీట్ చేయండి అంగన్వాడీ వర్కరు, హెల్పరు. తర్వాత మీకు ఇక్కడ ఫ్యూచర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీరు అందరూ కూడా ఫస్ట్ క్లోజింగ్ బ్యాలెన్స్ అనేది వస్తుందండి. ఈ క్లోజింగ్ బ్యాలెన్స్ ఎంటర్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. ఈ క్లోజింగ్ బ్యాలెన్స్ ఎంటర్ చేయడానికి ఫస్ట్ మీకు రైస్, దాలు, ఆయిల్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా కరెక్ట్గా ఎంటర్ చేయాలి. రైస్ ఫ్రీ స్కూల్కి సపరేట్గా ఇవ్వటం జరిగింది. అలాగే పిల్లలకు ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి త్రీ కేజెస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అలా ఇవ్వటం కూడా జరిగింది. నెక్స్ట్ ఆయిల్ కూడా అలాగే ఇచ్చారు. రైస్, దాల్ కూడా ప్రీ స్కూల్కి సపరేట్గా, టీహెచ్ఆర్ పిల్లలకి, ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ టీహెచ్ఆర్కి సపరేట్గా ఇవ్వటం జరిగింది. ఆయిల్ కూడా అలాగే ఇచ్చారు. ప్రీ స్కూల్ పిల్లలది సపరేట్గా, అలాగే ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ సపరేట్గా ఇవ్వటం జరిగింది. ఈ బ్యాలెన్స్ ఎంటర్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఒక్కసారి బ్యాలెన్స్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఇది ఓపెనింగ్ బ్యాలెన్స్ అనేది మీ దగ్గర ఎంతైతే ఉందో ఆ బ్యాలెన్స్ మాత్రమే ఎంటర్ చేయండి. దీంట్లో చేంజెస్ అయితే ఏమీ ఉండవు. ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత ఎడిట్ చేయడానికి కూడా ఆప్షన్ లేదు. దయచేసి అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా బాల సంజీవని two point zero version అనేది అప్డేట్ చేసుకొని ఈ యాప్లో ఈ వర్క్స్ ఈ విధంగా ఫస్ట్ ఫేస్ ఎన్రోల్మెంట్ కంప్లీట్ చేయండి. తర్వాత మీకు అటెండెన్స్ అడుగుతుంది. చెక్ ఇన్ అటెండెన్స్ అనేది వేయాలి. వేసిన తర్వాత మీకు ఓపెనింగ్ బ్యాలెన్స్ స్టార్టింగ్ ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ అయిన తర్వాత ఈ ఈ యాప్లో ఎలా చేయాలనేది ఒకసారి మళ్ళీ చూద్దాము. ఓకేనండి, ఈ విధంగా అప్డేట్ చేసుకోండి ఫస్ట్ ఫేస్ ఎన్రోల్మెంట్.